ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ సుబ్రహ్మణ్యస్వామి నీతో ఏదో చెప్పాలట తల్లి. చాన్నాళ్లుగా నీ ఇంట్లో ఒక శక్తి దాగుందట. ఆ శక్తి ఇప్పుడు బయటికి రాబోతుందట. 24 గంటల్లో ఆ శక్తి ఏంటో నువ్వు కనిపెట్టాలట, తెలుసుకోవాలట. లేకపోతే చాలా బాధపడతావట, పశ్చాత్తాపపడతావట, ప్రమాదమట. మరి ఇంతకీ ఆ శక్తి ఏంటి? మంచి శక్తా, చెడు శక్తా? అసలు ఇన్నాళ్లుగా ఆ శక్తి నీ ఇంట్లో ఎందుకు ఉంది? ఇప్పుడు ఎందుకు బయటకు వస్తోంది? అది కూడా సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నీకు చెప్పమని తన మాటగా నా నోట చెప్పిస్తున్నాడు బిడ్డ. జాగ్రత్తగా విను. అంతేకాకుండా ఈ రాబోయే 30 రోజుల్లో కూడా నీ జీవితం ఎలా ఉంది అన్నది ప్రతి ఒక్కటి కూడా పూసగుచ్చినట్టు చెప్తాను. ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా విను. ప్రతిరోజు ఎలా ఉంది నీకు? అంతా కూడా మంచి రోజులే ఉన్నాయా? చెడు సమయాలు రాబోతున్నాయా? నువ్వు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? ఎక్కడ జాగ్రత్తలు తీసుకుని మసులుకోవాలి? ఎవరితో ఎలా నడుచుకోవాలి? ఎందులో లాభం ఉంది? ఎందులో నష్టం ఉంది? ప్రతి ఒక్క అంశము కూడా ఈరోజు నీకు నేను చెప్పబోతున్నాను, నీ ముందు ఉంచబోతున్నాను. కాబట్టి జాగ్రత్తగా విను తీరు తల్లి. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం కాబట్టి నువ్వు తప్పక తెలుసుకుని తీరాలి. మరీ ముఖ్యంగా ఆ శక్తి ఎవరో తెలుసుకోవాలి. ఈ నెల రోజులు 30 రోజులు కూడా నీ జీవితం ఎలా ఉండబోతోంది, ఎన్ని మలుపులు తిరగబోతున్నాయి, అందులో నీకు మేలు చేసేవి ఏవి, కీడు చేసేవి ఏవి, నిన్ను బాధ పెట్టేవి ఏవి, సంతోష పెట్టేవి ఏవి, ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. అందుకే జాగ్రత్తగా విను. ఏ పని చేస్తున్న పనులన్నీ పక్కకు పెట్టేసి నీ సాయి మాటలు ఒక 2 మాటలు విను అంటూ బాబాగారు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, పదే పదే హెచ్చరిస్తున్నారు? ఈ మాటల వెనుకున్న అర్థం ఏంటి ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎందుకు అంటే బాబాగారు ఎంత ముఖ్యమైన విషయం అయితే తప్ప ఇలా మన ముందుకు ఒక సందేశంతో రారు, మనల్ని హెచ్చరించరు. మనకు ఏదో జరగబోతుంటేనో, మనం ఏదో తప్పు చెయ్యబోతుంటేనో మనల్ని కాపాడటానికి, రక్షించటానికి ఒక సందేశం ద్వారా మనకు తన మాటల్ని అందిస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనము గనక అలర్ట్ అయిపోయి బాబాగారి సందేశాలను, మాటలను విన్నాము, అందుకున్నాము అంటే, అలా బాబాగారి సందేశాలను అందుకొని బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీరు కిందకి చేరుకున్నాము అంటే ఇక అక్కడితో అంతమైపోతాయండి మనకున్న బాధలు, కష్టాలు అన్నీ కూడా. కాబట్టి బాబా భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి కోసం ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా వినండి. అప్పుడే బాబాగారు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది. అలాగే మన బాబాగారి కోసం ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్టు నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని ఎన్నో సందేశాలను బాబాగారు మన కోసం ఇవ్వబోతున్నారు కాబట్టి అన్నింటినీ మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి, పెళ్ళయి 6 నెలలు అయ్యింది. ఇద్దరి మధ్య కూడా పొందిక లేదు, ఇద్దరికీ కూడా అండర్స్టాండింగ్ లేదు. ఒకటే మనస్పర్ధలు, గొడవలు, అపార్థాలు, అనుమానాలు. వారి గొడవ ఎక్కడి దాకా వచ్చిందంటే విడిపోయేదాకా వచ్చింది. ఇక పేరెంట్స్కేమో పెళ్ళయ్యి 6 నెలలు కూడా అవ్వలేదు, అప్పుడే విడాకులు అంటే అయిన వాళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ ఏమనుకుంటారో, అసలు తల ఎత్తుకుని ఎలా బ్రతకాలి అంటూ వాళ్ళు చాలా బాధపడిపోయారు. అప్పుడు నాతో మాటల మధ్యలో అన్నప్పుడు నేను చెప్పాను, లేదండి మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు, మీరు అక్కడ ఒక్కసారి గురువు గారిని మాట్లాడి చూడండి, తప్పకుండా పిల్లల ప్రాబ్లం సాల్వ్ చేయిస్తారు అని చెప్పానండి. ఒక్కసారి గురువు గారికి కాల్ చేశారు. ఆయన చేసిన పూజల ద్వారానే పిల్లలు ఇప్పుడు ఎంత సఖ్యతగా ఉంటున్నారో ఆ ఇద్దరూ కూడా డైవర్స్ దాకా వెళ్లకుండా ఆగిపోయారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు అంటే మాకు ఇంతకు మించి ఇంకేం అవసరం లేదు అంటూ ఎంతో హ్యాపీగా మొన్నైతే చెప్పారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. అది కూడా ఫోను ద్వారానే, పూజల ద్వారానే, పర్సనల్గా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఉన్న చోటు నుండి మీ ప్రతి ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ అనేది అందుకోవచ్చు. వీరి మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క దానికి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీకే కాదండి, మీ వారు ఎవరైనా విదేశాల్లో ఉంటే అక్కడ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఒక్క ఫోన్ కాల్తో ఈయనైతే మంచి పరిష్కారాలు అందిస్తున్నారు. కాబట్టి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ముందుగా నీకు రాబోయే 30 రోజుల్లో నీ జీవితంలో ప్రతిరోజు కూడా ఎలా ఉండబోతోంది, నువ్వు ఏ పని చేస్తే ఎలా ఉంటుంది, ఎలా కలిసి వస్తుంది, నువ్వు ఎందులో నష్టపోతావు, ఎందులో లాభపడతావు, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. ఆ తర్వాత నీ ఇంట్లో దాగి ఉన్న ఆ శక్తి ఏ శక్తో ఆ తర్వాత నీకు చెప్తాను. ఎందుకంటే ఆ శక్తి అనేది ఎంతో కాలంగా నీ ఇంట్లోనే, నీతోనే, నీ చుట్టూనే తిరుగుతూనే ఉంది. కానీ నువ్వు గుర్తించలేకపోయావు, గమనించలేకపోయావు. ఆ శక్తి ఇప్పుడు బయటకు రాబోతోంది. ఆ శక్తి ఏంటో కూడా నీకు చెప్తాను. కానీ అంతకు ముందు ఈ నెల రోజుల్లో, ఈ 30 రోజుల్లో నీ జీవితం ఎలా ఉండబోతోంది, నీకు జరగబోయే సంఘటనలేంటి, నీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే సంఘటనలు ఏమున్నాయి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చెప్తాను. నువ్వైతే జాగ్రత్తగా విని తీరాల్సిందే. ఎందుకంటే ప్రతి మనిషి గుణగణాల మీద వారి జీవితం ఆధారపడి ఉంటుంది.
నీకు క్రమశిక్షణ అంటే చాలా చాలా ఇష్టం. సమయ పాలనకు ఎంతో ప్రాధాన్యత ఇస్తావు. అన్నీ కూడా సమయానికి జరిగిపోవాలి అని ఇంట్లో వాళ్ళ మీద కూడా కేకలు వేస్తూ ఉంటావు. ఏ మాత్రం ఆలస్యం జరగనివ్వు. ఇక వృద్ధి చెందాలనే విషయంలో ఎంతో తహతహలాడిపోతూ ఉంటావు. ఏదైనా సాధించాలి అని తపన నిరంతరం కూడా కనిపిస్తుంది. అలానే శ్రమ పడుతూ ఉంటావు కూడా. ఒకవేళ నువ్వు వృద్ధులేక వచ్చే అభివృద్ధి చూసినా కూడా ఊరికే ఉండే రకమైతే అస్సలు కాదు. ఎందుకంటే ఇంకా ఏదో సాధించాలి, ఏదో సంపాదించాలి అన్న తపన నీకు చాలా ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే గనక నీకు తిండి నిద్ర కూడా నువ్వు పట్టించుకోవు. అన్నింటినీ దూరం చేసి నీ లక్ష్యం ఏదైతే ఉందో, నీ గురి ఏదైతే ఉందో దాని వైపునే మనసు నిలుపుతావు. అయితే వ్యక్తిగత ప్రతిష్టకి చాలా చాలా విలువనిస్తావు. ఎందుకంటే వ్యక్తిగత ప్రతిష్ట ఉంటేనే అన్నీ కూడా బాగుంటాయి అనుకుంటావు. ఆర్థిక విషయాలు ఇది డబ్బు పరంగా ఏదైతే ఉందో అందులో చాలా సమర్థవంతంగా ఉంటావు. అంటే వాటిని భద్రపరచుకోవటం కానీ కూడబెట్టడం కానీ అలా వంశ ప్రతిష్టకు ఏ మాత్రం భంగం కలిగించవు. ఇక కులమత వర్గాలను అస్సలు ద్వేషించవు. ప్రతి ఒక్కరిని కూడా గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళిపోతావు. దాన ధర్మాలకి మంచి పనులకు అస్సలు ప్రచారం కోరుకోవు. అంటే దాన ధర్మాలు చేస్తావు, మంచి పనులు చేస్తావు, వాటి కోసం ఎటువంటి ప్రచారాలు చేసుకోవు. ఎవరైనా చేస్తామంటే కూడా వద్దు అంటావు. నేను దానం చేసిన, ధర్మం చేసిన, మంచి పనులు చేసిన మూడవ వ్యక్తికి తెలియాల్సిన అవసరం లేదు. అది నా ఆత్మ సంతృప్తి కోసం నేను చేశాను, వేరొక వ్యక్తికి ఎందుకు తెలియాలి అన్న మనస్తత్వం. అంటే కొన్ని విషయాలు చాలా కఠినంగా కనిపిస్తావు ఎదుటి వ్యక్తులకి. అలా ఒక కఠినమైన స్వభావం కలవారు వీరు అని ముద్రను కూడా వేయించేసుకుంటావు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా నీకు సమయానికి జరిగిపోవాలి. క్రమశిక్షణ ఉంటావు, నీతి నిజాయితీగా ఉంటావు. అలాంటప్పుడు ఎదుటి వ్యక్తికి ఏమనిపిస్తుంది? బా, వీరు చాలా కఠినమైన వారు అనిపిస్తుంది. అలానే ముద్ర కూడా వేస్తారు, పడిపోతుంది కూడా. ఇక నీ జీవితం అయితే నువ్వు నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా కూడా అస్సలు పెద్దగా పట్టించుకో. ఎందుకు అంటే నువ్వు ఆలోచించింది, నీ అంచనాలు అవి నీకు అన్నీ కూడా న్యాయంగానే తోస్తాయి, అవి నిజం అవుతాయి కూడా. ఎప్పుడూ కూడా నువ్వు తలపెట్టింది, నువ్వు చెయ్యాలనుకున్నది ఏది కూడా ఆగింది లేదు, ఇది అబద్ధమని తేలింది కూడా లేదు. కాబట్టి నీకు ఆ నమ్మకం, నీ మీద నీకు నమ్మకం అయితే ఉంటుంది. ఇక కొన్నిసార్లు ఇది నష్టాన్ని కూడా కలగజేస్తుంది బిడ్డ. ఇక స్నేహితులు, బంధువులు, రక్త సంబంధీకులు ఇలా ఎవరైతే ఉంటారో వారిలో ఒక స్త్రీ వల్ల కొంచెం నష్టపోయే అవకాశం ఉంది, జాగ్రత్త. దీంతో పాటుగా నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో అక్కడ అజ్ఞాతవాసం లేదా అల్పులని ఆశ్రయించటం తప్పకపోవచ్చు. అంటే నీకన్నా తక్కువ స్థాయిని వాళ్ళని కానీ, లేకపోతే వారు ఎందుకు పనికిరారు అలాంటి వారిని ఆశ్రయించే అవసరం వస్తుంది. కాబట్టి జాగ్రత్త.
అయితే సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఎవరైతే నీకు దూరం అయ్యారో వారు మళ్ళీ కూడా నీ పేరు ప్రతిష్టలు చూసి మళ్ళీ నీ దగ్గరికి వస్తారు. అయితే పై అధికారులు ఎవరు ఉన్నారో వారు నీకన్నా తక్కువ స్థాయి వారిని, నీకంటే పని సరిగ్గా చెయ్యని వారిని, అంటే దేనికి అర్హత లేదు అలాంటి వారిని నీకు పోటీగా పెడతారు. అప్పుడు అలాంటి సమయంలో నిన్ను పోటీగా నిలబెట్టి వారు వేడుక చూస్తారు. ఆ విషయంలో నువ్వు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అక్కడ నిన్ను నువ్వు ఏంటి అన్నది నిరూపించుకోవాల్సి వస్తుంది. ఆ పోటీలో నువ్వు నిలదొక్కుకోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ పోటీ కంటే కూడా నాకంటే తక్కువ స్థాయి వారిని నా మీదకు పోటీ పెట్టారు అన్న బాధ కూడా నీకు కోలుకోలేని ఒక విషయంగా మారుతుంది బిడ్డ. కాబట్టి కొంచెం అన్నింటినీ కూడా ఎదుర్కోవటానికి సిద్ధపడు. అలాగే నువ్వు ఏదైతే కొనుక్కోవాలి అనుకుంటున్నావో, భూములు కానీ, ఇల్లు కానీ, ఒక కారు కానీ ఏదైనా కొనాలి, ఆస్తుల విషయంలో కొన్ని చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, సొంత వారు వదిలివేసిన బాధ్యతలను నీ తల మీద పెట్టుకుంటావు. బాధ్యతలను కష్టపడి తీర్చుకున్న తర్వాత ఎదుటి వాళ్లేమో వారి వల్లనే ఆ కష్టమంతా నెరవేరిందని అందరికీ చెప్తారు. తృప్తి లేని వ్యక్తుల కారణంగా నీ జీవితంలో విసిగిపోతావు. అయితే నీకు నీ జీవితంలో ఏంటి అంటే కనుక కష్టమంతా నీది, ఎదుటివారేమో అంతా మా వల్లనే జరిగింది అని ఆ పేరు వారు తీసుకుంటూ ఉంటారు. అది నువ్వు జీర్ణించుకోలేకపోతావు. అయితే జీవితంలో స్నేహితులు మర్చిపోలేని సహాయం నీకు చేస్తారు. అంటే అలాంటి సహాయం చేసే స్నేహితులు కూడా నీ జీవితంలో ఉన్నారు. నీకు అవసరమైనప్పుడు తప్పకుండా వారు వచ్చి నిన్ను ఆదుకుంటారు, నీకు చేయూతనిస్తారు, నీకు అండగా నిలుస్తారు, సాయంగా నిలుస్తారు. అయితే ఇక్కడ నీ కృషి పట్టుదల ఏదైతే ఉందో దానితో నువ్వు ఒక మహోన్నత స్థాయికి చేరుతావు. అలాంటి సాధన నువ్వైతే తప్పకుండా చేస్తావు బిడ్డ. ఎందుకంటే నీ తెలివితేటలు అలా ఉంటాయి, నీ పనితనము అలానే ఉంటుంది. అయితే నీ కుటుంబానికి చాలా మంచి చేస్తుంది ఇలాంటి నీ ఆలోచనలు నీ చేతలో ఉండటం వల్ల. నీ ఉద్దేశాలు మంచివే అయినప్పటికీ ఆచరణలో పెట్టడం అనేది కష్టం అనే విషయాన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు గ్రహించాలి. ఎందుకంటే అన్నీ కూడా మంచిగా ఆలోచిస్తున్నా, మంచిగా పోతున్నా అని ప్రతిదీ ఆచరణలో పెట్టాలి అని చూసినప్పుడు కొన్నిసార్లు కుదరకపోవచ్చు. అప్పుడు ఏమంటే అంటే నిన్ను నువ్వు తగ్గించేసుకుంటావు, బాధపడతావు. నువ్వు కూడా అర్థం చేసుకోవాలి బిడ్డ, ప్రతి ఒక్క ఆలోచన కూడా ఆచరణకి రావాలి అని ఎక్కడా లేదు కదా. ఓటమి గెలుపులు ఉంటాయి అన్నవి కూడా ఒక్కొక్కసారి నువ్వు అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోలేక కుంగిపోతూ ఉంటావు ఒక్కొక్కసారి. అయితే ఈ 30 రోజుల్లో కూడా నీ జీవితంలో అన్ని కలబోసినట్టు ఉంటాయి బిడ్డ, కలగలిసినట్టు ఉంటాయి. కష్టము ఉంటుంది, నష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది, బాధ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇక ఆరోగ్యం అంటే కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగత జీవితంలో కొంచెం మెరుగైన సమయంగా ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఇక నువ్వు చేస్తున్న పని అయితే సాధారణ సమయం అయినా కూడా ఈ నెలలో మొదటి వారం పెద్దగా మార్పులు లేకపోయినా కూడా ఆ తర్వాత నీ అధికారులతో కొన్ని సమస్యలు ఉంటాయి. అంతేకాదు, ఈ మొదటి 2-3 వారాలలో నీకు ఏదైనా ఒక సంభాషణ లేదా ముఖ్యమైన పత్రాలలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. అయితే ఈ విషయంలో నీ నిర్లక్ష్యం నీ ఉద్యోగంలో కొంత సమస్యని తెచ్చిపెడుతుంది. అందుకే ఆ విషయాల్లో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అయితే నువ్వు చేస్తున్న పనిలో ఊహించని మార్పులు అన్నవి జరుగుతాయి బిడ్డ. ప్రయాణం, కార్యాలయంలో ఎవరితోనైనా అనవసరమైన వాదనలు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. వీటన్నింటినీ నివారించడానికి ప్రయత్నించు. ఎక్కువగా అనవసరంగా అతిగా మాట్లాడుకో. నీ హద్దుల్లో నువ్వు ఉండు. ఇక నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో అక్కడ చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ 30 రోజులు కూడా నువ్వు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి అని చెప్పాలి. అలాగే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సమయానికి తినటం, నిద్రపోవటం, అనవసరమైన ఆలోచనలో వదిలేయటం, భగవన్నామస్మరణలో ఉండటం, మనసుని ప్రశాంతంగా ఉంచటం, నీ కుటుంబంతో కొంచెం సేపు కాలాన్ని గడపటం, ఇలా చేస్తూ ఉంటే నీ ఆరోగ్యం, మనసు, ఆలోచనలు, మెదడు అన్నీ కూడా కుదుట పడతాయి. ఇక కోపం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి కోపాన్ని నియంత్రించుకుని తీరాలి బిడ్డ. ఇక జీవిత భాగస్వామితో కానీ, ఇంట్లో వాళ్లతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ ఎవరితో ఒకరితో అపార్థం కలిగే సూచన అయితే కనిపిస్తోంది. అలాగే తప్పుడు సంభాషణ అన్నది, తప్పుడు మాటలు వాదించుకోవటం అన్నది కనిపిస్తోంది. కాబట్టి ఈ సమయంలో వాదనకు దిగకు. ఎదుటివారు నీతో వాదించాలని సిద్ధంగా ఉన్నా నువ్వు అక్కడి నుంచి మౌనంగా పక్కకు వెళ్ళిపో. ఆ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పక్కకు వెళ్ళిపోయావంటే ఇక ఆ సందర్భం నుంచి బయటపడిపోయినట్టే. లేదు వాళ్ళు వాదిస్తున్నారు, నేను నిలబడి వాదిస్తాను అంటే వాదనకు వాదన రెండూ కూడా పెరిగిపోయి అపార్థాలకు చోటు చేసుకుని దూరం అవుతారు. జాగ్రత్త. ఎవరైనా వాదనకు దిగుతున్నారంటే మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపో. అనవసరమైన సమస్యలని తెచ్చుకోకు. ఇక ఇంట్లో నీ మంచి జీవితాన్ని, ఆనంద జీవితాన్ని నువ్వు పొందాలి అంటే ఈ చిట్కా పాటిస్తే చాలు. నీ జీవితంలో నువ్వు నీ కుటుంబంతో, నీ కుటుంబ సభ్యులతో, నీ జీవిత భాగస్వామి బిడ్డలతో సంతోషంగా ఉంటావు. మంచి సంబంధం ఏర్పడుతుంది. ఇక ఆర్థిక పరంగా చూస్తే ఈ నెలలో ఆరోగ్య సమస్యలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఖర్చు కూడా కొంచెం ఎక్కువే అవుతుందని చెప్పాలి బిడ్డ. కాబట్టి అన్నింటినీ కూడా చూసుకో. అయితే ఈ నెల ఈ 30 రోజులు ఏవైతే ఉన్నాయో చివరి వారాల్లో ఆరోగ్యం అన్నది మళ్ళీ అంతా మామూలే అయిపోతుంది. ఖర్చులు కూడా అన్ని నియంత్రణలోకి, నీ అదుపులోకి వస్తాయి. ఇక ఈ 30 రోజులు ఏవైతే ఉన్నాయో అందులో రెండవ భాగంలో ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది.
ఆ ప్రయాణంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అది వ్యాపార పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, వ్యాపారాల పరంగా కూడా కావచ్చు. అలాగే నువ్వు ఏ పని చేసినా కూడా పని తక్కువ, ఖర్చు ఎక్కువ కనపడుతుంది. నువ్వు చేస్తున్న పని ఏదైనా అవ్వచ్చు, లేదా వ్యాపారమైనా అవ్వచ్చు, ఏదైనా మొదలు పెట్టాలన్నా కూడా అక్కడ ఏమవుతుంది అంటే నీ కష్టానికి తగ్గ డబ్బు అన్నది రాదు. ఒక్కొక్కసారి పని తక్కువ ఉంటుంది, ఖర్చు ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇక నువ్వు చెప్పిన పనిని సమయానికి పూర్తి చేయగలిగితే అన్నీ కూడా ఖచ్చితంగా నీకు సహకరిస్తాయి. నువ్వు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. అంటే ఇక్కడ నువ్వు ఏ మాత్రం సోమరితనం, నిర్లక్ష్యంతో అస్సలు ఉండకూడదు. ఎప్పుడు కూడా తెలివితేటలతో ముందుకు వెళ్ళాలి. చురుకుతనంతో ముందుకు వెళ్తే అన్నీ కూడా చక్కబడతాయి. ఒకవేళ నువ్వు ఆ పనిని పూర్తి చేయలేకపోతే కనుక కస్టమర్లతో అంటే గిరాకీలతో సమస్యలు ఏర్పడతాయి. ఇది నీపై నమ్మకం లేకపోవటానికి కారణం కూడా అవుతుంది. కాబట్టి నమ్మకాన్ని పోగొట్టుకోకు. వీలైతే ఈ మొదటి నెల భాగంలో కొత్త ఒప్పందాలపై అస్సలు సంతకాలు చెయ్యకు బిడ్డ. ఎందుకు అంటే ఈ ఒప్పందాల వల్ల నువ్వు అనుకున్న సమయానికి అనుకున్నవి అనుకున్నట్లుగా చెయ్యకపోతే కొన్ని చిక్కులు, సమస్యలు అనేవి వస్తాయి. అది గౌరవానికి సంబంధించిన ఒక ఇది కాబట్టి నువ్వు ఒప్పందాలు కుదుర్చుకోకపోతేనే బాగుంటుంది. అయితే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళావు అంటే ఈ 30 రోజులు, ఈ నెల ఏదైతే ఉందో ఆఖరికి వెళ్ళేసరికి నీ జీవితం అంతా కూడా సర్దుకుంటుంది. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. ఈ మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇవన్నింటినీ కూడా నువ్వు భరించుకొని తెలివిగా వాటిని దాటుకుంటే చాలు, నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక నీ ఇంట్లో జరుగుతున్న ఎన్నో సంఘటనలకి, జరగబోయే ఎన్నో సంఘటనలకి కారణం ఏంటో తెలుసా తల్లి? అది నీ ఇంట్లో దాగి ఉన్న ఒక శక్తి, ఒక అపూర్వమైన శక్తి. నీకు ఇంతకాలం కూడా ఎంతో సంతోషంగా ఉండటానికి కూడా ఈ శక్తి నీకు ఎంతగానో సహాయపడింది, తోడుగా ఉంది. ఆ శక్తి ఎవరో కాదు, ఆ శక్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్య స్వరూపమైనటువంటి నాగేంద్ర స్వామి. ఆ రూపమే ఈ శక్తి యొక్క రూపంలో నీ ఇంట్లో దాగి ఉంది. నీ ఇంట్లో ఉండి ప్రతి నిమిషం నిన్ను కాపాడుతూనే ఉంది. నీకు ఇన్నాళ్ళుగా కూడా నువ్వు ఏది చేసినా, నీకు ఏది కలిసొచ్చినా, ఏది లాభాలు జరిగినా, నువ్వు ఎంత ఆనందంగా ఉన్నా కూడా నువ్వు ఇంత వృద్ధులేకి వచ్చావు అంటే కారణం కూడా ఈ శక్తి వల్లనే. ఇంతకాలంగా కూడా నువ్వు కోరుకున్నది నీ జీవితంలో సొంతం చేసుకున్నా, కోరుకున్న డబ్బును సంపాదించుకున్నా, కోరుకున్న పదవిని సొంతం చేసుకున్నా, కోరుకున్న స్థాయికి నువ్వు చేరుకున్నా, నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఉన్నావు అన్నా, నువ్వు ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నావు అంటే దానికి కారణం ఈ శక్తే బిడ్డ. ఆ శక్తి ఉండటం వల్లనే నువ్వు ఈ స్థాయికి చేరగలిగావు.
నీ కోసం, నీ సహాయం కోసం ఎంతో ఆ శక్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శక్తి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వరూపమైన నాగేంద్ర స్వామి శక్తి. కాబట్టి నీకు కుదిరినప్పుడు, వీలైనప్పుడు ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకోవటం, పూజించటం, గుడికి వెళ్ళటం అస్సలు మర్చిపోకు. నీ జీవితంలో ఇంకా నువ్వు ఎంతో ఉన్నతికి ఎదగటానికి ఇది సహాయపడుతుంది. ఇదే సుబ్రహ్మణ్య స్వామి నీతో చెప్పాలని నా మాటగా పలికించాడు బిడ్డ. ఇక నీ సాయి ఆశీర్వాదాలు, నీ ఇష్టదైవమైన నీ తండ్రి ఆశీర్వాదాలు నీ మీద ఎప్పుడూ ఉంటాయి. నువ్వు ఎప్పుడూ కూడా జీవితంలో ఇంతే సంతోషంగా ఉండాలని, నువ్వు అనుకున్న పనులన్నీ జరగాలని నీ సాయి ఆశీర్వదిస్తున్నాడు అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.